పని చేసుకుంటా ఉండు. లప్పం అనేది చూసుకోవచ్చు, మంచిగా పెద్ద పెద్ద బిట్లు వేసి అవుతుండు. ఇప్పుడే పక్క బిల్డింగ్ వాళ్ళు వచ్చి మాకు పెద్ద ఇష్యూస్ అయినాయి. ఇక మావాడు ఒక్కడే పని చేసుకుంటుండు, ఇంత పెద్ద బిట్లు లాగిండు. ఏం పొద్దుకు లైవ్లో పెడతా అది కథ. మీరు కామెంట్ చేయాలంటే తెలుగు చెప్పండి. చూసుకోవచ్చు మా యాదగిరి. ఇంకా చెప్పు, ఇప్పుడు చెప్పేదాన్ని జోలి, ఇప్పుడు చెప్పేదాన్ని ఒకటిగా, ఇప్పుడు చెప్పినట్టు చెప్పు.
ఉం? లైక్ చేయండి.
అవి కావురా, ఇప్పటిదాకా ఏమో అంటే అన్నీ చెప్పు.
నేను ఒక్కనే ఉన్నా ఈరోజు, నా పార్ట్నర్ లేడు. ఆశకు వస్తుంది.
ఇప్పుడు మావాడు పరా పరా లాగి పారదొప్పుతాడు.
చిన్నగా అయింది. హైటెక్ హైటెక్
హైట్ అనేది హైట్ అయితే మంచిగా ఇదైపోయింది హైటు. నిన్న కూడా అట్లే అయింది మాకు, డబ్బాలు వేసుకుని పెట్టినాం ఆడ, స్టాండ్ లేవు ఏం లేవు, డ్రమ్ములతోనా పెట్టినాము. ఫస్ట్ డబల్ కోట్ లప్పం ఇంత స్పీడ్గా వేస్తుండు మా యాదగిరి బాయ్, నిజాపల్లి యాదగిరి బాయ్. నాకైతే ఇంటికాడ రెస్ట్ ఇచ్చిర్రు, ఏమేం చేస్తావు ఊరికే చేసేసి అలసిపోయినావు అని నాకు రెస్ట్ ఇచ్చిర్రు. ఈ వీడు ఒక్కడే మంచిగా రుద్దుకుంటుండు. చూడండి లప్పం అయితే ఇలా మంచిగా పెట్టుకుంటున్నాడు. నేనే ఊరుకుండలేనులే, మా వాళ్ళు అక్కడ దావత్ పిలిచిర్రు పోయొచ్చిన. ఎక్స్ పర్సన్స్ మీరు లప్పం వేసేటప్పుడు ఇవన్నీ టైల్స్ చూసుకోవచ్చు, ఇలాగా ఉండొద్దు. పుట్టి వేసే వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఇవన్నీ తీసేయాలి. ఇలా ఉంటే మాకు ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ తీసేస్తే మాకు చాలా నీట్గా పని చేస్తాము. లేదంటే ఫినిషింగ్ అనేది రాదు, ఇవి కుచ్చుకపోతాయి కాళ్ళకు. టైల్స్ లేకుండా చూసుకోవాలి. మా బాయ్ చూడండి,
బిట్ అయిపోయింది.
మా బాయ్లకు మా సబ్స్క్రైబర్లకు నమస్కారం చెప్పు, దండాలు చెప్తున్నా. మన మా యాదగిరి బాయ్ చూసుకోవచ్చు మీ అందరికీ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ ధన్యవాదాలు. మా కష్టం తెలిసిన వాళ్ళు మన వీడియోలు అన్నీ చూస్తారు. ఇంకా చూడండి ఇప్పుడు ఎలా జరుపుకోవాలో తెలియదు, ఇవన్నీ అడ్డం పెట్టి వీళ్ళు ఇట్లుంటే కింద ఏమో అందవు.
మన యాదగిరి బాయ్ అయితేనే ఇటువంటి దాంట్లో మంచి సెట్ అవుతాడు. నేనేమో హైటెక్ ఉంటా, వంగనీకి రాదు. వీడైతే మంచిగా ఎట్లా ఉన్నా పెట్టుకుంటాడు, ఎలా ఉన్నా మంచిగా దాన్ని ఫినిషింగ్ అనేది చేసేసుకుంటాడు. మనకేమో స్ట్రైట్గా ఉంటే తప్ప ఏమో. చూడు పక్కన బిల్డింగ్ వాళ్ళు మాకు చిన్న గ్యాప్లో పని చేయమంటారు పెయింట్, అలానేమో బ్రష్ పట్టదు, రూలర్ పట్టది, వీళ్ళు పని చేయమంటారు మాకు. అసలు అర్థం కాదా వాళ్ళకు ఎట చేయాలా దాంట్లో అని. అసలు అలా చెయ్యే పట్టదు, పెయింట్ కొట్టంటారు. ఎట్లా కొట్టాలి? అది చిన్న బిట్టు కూడా కాదు, వంద ఫీట్ల కూడా పడుతుంది అలా పట్టదు కదా, ఎటు చేయాలి? పడితే మేమేం పది నిమిషాలు అలా కొట్టేస్తాం, దాని దెబ్బకి అయిపోతుంది పని. వీళ్ళు చెప్తే అర్థం చేసుకోరు మాయి. మా వాళ్ళు ఫ్రేమర్ తీసుకొని యుద్ధానికి సిద్ధమవుతారు ఇప్పుడు. ఆ ఇంకేందేందో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనతో మాట్లాడుంటే సుక్కలు చూపిస్తుంది నేను ఈ పాటికి. ఈ టైల్స్ అని వాళ్ళ నెత్తిలు ఉంటుండే. మన మాట అనం మాట పడే రకంగా. వీడొక్కడే ఇలా చేసుకుంటున్నాడు మంచిగా చూడండి, మంచిగా కోతిలేక ఇంకా జరుపు. ఇప్పుడు కూడా ఎట జరుపుతారు చూడండి. మావాడు జరపనే రాదు ఇక. అవన్నీ తీయాలి. నిన్న మొన్న ఇద్దరు ఉంటే జరుపుకునేది మంచిగా అటు ఇటు. ఈరోజు మాకు రెస్ట్ ఇచ్చిర్రు, మావాడు ఒక్కడే జరుపుకుంటాడు ఇక. చూడు సింగన్న బయలుదేరి అన్నట్టు లేపిండు బాయ్. మా బాయ్ అలా అన్నట్టు తిన్నాడో తిన్నాడో గోడకు పెట్టిండు చూసుకోవచ్చు.
ఉంటా
అర్థం అదే నెత్తిన పడుతుందో తెలియదు,
ఉంటే ఉండాలి, తింటే
ఉంటుంటే పోతే పోతుంది అంట. మనం అంతే అనుకుంటాం, ఉంటే ఉంటాం, పోతే పోతాం, చేసేది చేసుడే, బయట పడదాం. అరే రే రే ఆల్రెడీ అయిపోయినాయి, మళ్ళీ మనం అంటాడు. ఆ వాచ్మెన్తో అదే తీపియచ్చు కదా అవన్నీ.
లేడంట.
చూసుకోవచ్చు, ఇవన్నీ పెడతారు మా పెయింటర్లకు. ఇట్లా ఉంటే మేము ఎట్లా పని చేసుకోవాలి? మాకు చేసుడే కష్టము, ఇంకా ఇవన్నీ తీయాలి చెయ్యాలి అంటే చూడు స్టాండ్ అలా లేవనే లేవదు. వీళ్ళకేమో చెప్తే అర్థం కాదు, ఇవన్నీ క్లీన్ చేయరంటే చెయ్యరు. మీరు ఏదైనా ఇల్లు కడితే పెయింటర్లకు అయితే మంచిగా నీట్గా తీసేసి ఇవ్వండి, ఫినిషింగ్ అనేది మంచిగా చేస్తారు. లేదంటే ఇట్లుంటుంది పని. మన పెయింటర్లకు ఎంత వాల్యూ ఇస్తే అంత మంచి ఫినిషింగ్ వస్తుంది మీకు. అలాగే పెయింటర్లకు మీరు రాగానే ఛాయ్ ఇచ్చేయాలి అంతే కదా, మీకు పవర్ వస్తుంది అందరికీ. ఛాయ్ తాగిందంటే మన సార్లు మంచోళ్ళు, మేడం మంచిది ఛాయ్ ఇచ్చిండ్రు చేయాలి రాని లేని పని కూడా చేసిస్తారు.
ఇక్కడ ఏం చేస్తారు తెలుసా కామారెడ్డిలా, అటు చాయ్ ఇయ్యడు, నీళ్ళు కూడా ఇయ్యడు. ఏమన్నా అంటే బోర్ నీళ్ళు పోయి తాగుపో అంటారు. మేమేమంటాం తెలుసా, అసలు వాడిని ఒక సుక్క నీళ్ళు కూడా అడగం మేము. తాగకపోయినా అట్లే ఉంటాం కానీ మేము అడగం. అట్లుంటుంది మా పవరు, అడుక్కోము మేము. మీరు ఏంటంటే మీరు ముందే ఇవ్వాలి వాళ్ళకు వాటర్ ఇచ్చింది, ఏమన్నా స్టాండ్లు కావాలంటే ఇలాంటి స్టాండ్లు తెచ్చియండి, ఏమన్నా అడ్డం ఉంటే మొత్తం తీసేయండి. పని అనేది చాలా నీట్గా చేస్తారు. ఇగో ఇలా ఉంటే ఎట్లా, ఇవన్నీ ఇవన్నీ తీసుడు మా పని కానే కాదు. ఇదంతా వీళ్ళు క్లీన్ చేసి ఇవ్వాలి. ఎత్తు కూడా అన్నీ తెచ్చి ఇలా పెట్టిర్రు. ఇవన్నీ ఎవరు తీస్తారు ఇవన్నీ? అగో ఇలా రాళ్ళు కూడా తెచ్చి పెట్టారు రాళ్ళు. ఈ రాళ్ళు బయట వేయాలి, ఇలా పెట్టారు. ఈ రాళ్ళన్నీ ఎవరు తీస్తారు ఇట్లా? చూడండి, ఇట్లా చెత్తల చెత్తల చెత్త పనులన్నీ మాతో చేపిస్తారు మనోళ్ళు. ఈగో ఈ బాయ్ యాదగిరి బాయ్ కనుక ఇట్లా తట్టుకొని చేయగలుగుతుండు, అవన్నీ అటు ఇటు జరుపుకొని. కానీ నేనైతే అక్కడ పడేసిపోతా, ఏం చేయను, నాతో కాదు. మావాడు ఒకటి జర ఓపిక తెచ్చుకొని అటు ఇటు జరుపుతాడు.
సరే శనివారం అని.
ఇలా శనివారం అని అంటాడు చూడు మళ్ళా. చెప్పు, ఇలా శనివారం అని చేస్తున్నావా లేకపోతే చేయకపోదువా?
ఏ ఇక వేరే పని చేస్తుంది.
వేరే పని చేస్తావా? మావాడు అట్లా అబద్ధాలు చెప్తుండే, ఏ వారం అయినా చేస్తాడు. దానికి పని కావాలి, శని శనివారం వస్తే పైసలు కావాలి.
పైసలు కావాలి.
పైసలకైతే మిమ్మల్ని సంపక తింటాడు ఇవ్వకపోతే.
చంపేస్తారండి.
పని అట్లే పైసలు అట్లే. పని పని అడుగుర్రి, వాడు పైసలు అడుగుతాడు. చూసుకోవచ్చు మీకు లైవ్లో పుట్టి డబల్ కోట్ ఎట్లా పెడతాడు అనేది చూడండి. ఇలా గోక్కొని మావాడు ఫట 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 గోకుతాడు. ఇటు చూసి చూసొచ్చే లోపల మొత్తం గోకి పడదొప్పుతాడు, గోడకెక్కిస్తాడు. సార్ వచ్చిండు మరి కూర్చొని ఇక కుర్చేస్తాను ఎవరు అంటలేరు, మనమే కుర్చేసుకోవాలి కదా అవన్నీ. నేను కూర్చొని లైవ్ పెడతా. అన్నం తిన్నావా యాదగిరి భాయ్?
తిన్నా.
ఏది వంద రూపాయల ప్లేటా లేకపోతే మన లెక్కనా?
Free free.
Free ప్లేటా? థమ్స్అప్ తెప్పించిరా ఎవరన్నా? ఎవరన్నా థమ్స్అప్ తెప్పించిరా మనకి?
ఎలా?
<laughs> డబ్బు అవి చెప్పకరా, ఇలా రికార్డ్ అయింది. అర్థం కాని టైప్లో తిట్టు, అర్థం కాని టైప్లో తిట్టాలి.
ఓ తెప్పిలే.
మళ్ళీ యూట్యూబ్ ఫీల్ అవుతుంది ఆయన స్థాయికి.
నేనే నేనే
మరి సార్ వచ్చిండు, కుర్చీ చేయాలనే మర్యాద లేదా మీ బిల్డర్కి? ఇంత పెద్ద స్టార్ వచ్చి మీ ముందల ఆగిపోయిండు. మీ బిల్డింగ్లు అమ్మిపిస్తున్నా నేను. మీ ఫ్లాట్లన్నీ మంచిగా రికార్డ్ చేసి నేను యూట్యూబ్లో పెట్టి మా సబ్స్క్రైబర్లకు చూపిస్తున్నా. మీరు కుర్చన్నా కనీసం వేస్తురా మాకు చెప్పు. ఇక నాకు ఏం పని లేదు, మీ దగ్గరనే ఉంటాయి. అలా అన్నం అయితే తిన్నా. మన సబ్స్క్రైబర్లు అన్నం తిన్నారా? తిన్నారు కావచ్చు, ఉంటారు ఎంతసేపు తినేసిండ్రు. తినండి, మీరు తినండి. హాయ్ అన్న ఎవరో ఇంగ్లీష్లో అయితే నాకు అర్థం కాదు, తెలుగులో అయితే అర్థమవుతుంది మీకు. హాయ్ ఇంగ్లీష్ అయితే నో. చూసుకోవచ్చు. మా యాదగిరి బాయ్ ఏ రోజు చేస్తా ఉన్నాడు. ఇంత పెద్ద బిట్టు మావాడు చూసుకోవచ్చు ఎట్లా లాగుతాడు. మొత్తం దొంగ పని మంచిగా చేయండి అంటుండ్రు. మొత్తం దొంగ పని మంచిగా చేయండి అంటుండు. సరే సరే మంచిగా ఇస్తాం, మేము ఇట్లనే ఇస్తాం, మాకు ఈ సామాన్లు అన్నీ ఉంటే. మరి దొంగ పని ఏం కాదు, మంచి పనే చేస్తున్నాము. ఒక కామెంట్ వచ్చింది, ఏమొచ్చిందంటే మొత్తం దొంగ పని సరిగా చేయ చేయ దొంగ పనులు మాకు రావు. ఏ ఊరు నుంచి బ్రో? కామారెడ్డి. కామారెడ్డిలో ఇది అల్చిపూర్ రోడ్ల, ఈ అల్చిపూర్ రోడ్ల నడుస్తుందన్న.
రోడ్.
ధన్యవాదాలు తెల్ల పెట్టినందుకు. మాకు సరిగా పెట్టమని మాకు సరిగా పెట్టమని ఇంకా ఇంగ్లీష్ ఉంది, అదైతే నాకు రాదు. సరిగానే పెడతాం మీకైతే. ఇగో మన అన్న యాదగిరి బాయ్ మంచిగా పెడతాడు. మా యాదగిరి లేకపోతే పని అయిపోదు. చూసుకోండి, మంచి పెద్ద పెద్ద బిట్లు పెడుతుండు.
యాదగిరి పని దొంగన.
అన్నాడా? అది మా ఊరిలో కావచ్చు అది.
ఎవరన్నారు ఇంత యాదగిరి పని దొంగ అని పెట్టినావు?
మా ఊరిలో కావచ్చు అది. మా ఊరిలో కావచ్చు.
హాయ్ చెప్పారు, హాయ్ చెప్పారు అన్నాడు. యాదగిరి పని దొంగ అంటే మీకు యాదగిరి తెలుసు కావచ్చు మరి, ఎవరు మరి? సాయంత్రం అరుచుకుంటాడు మా యాదగిరి మిమ్మల్ని. ప్రభాస్ ఫోటో ఉందిరా, నీకు తెలుసా ఆయనది?
ఆ, మా ఊరిలో కావచ్చు.
డిపి ప్రభాస్ ఫోటో ఉంది. మనకు ఇంగ్లీష్ రాదు. హాయ్ చెప్పారు. కాజా, ఇదొకటి కాజా అర్థమైంది.
ఆ?
కింద హాయ్ చెప్పారు అన్నది.
ఊరు కాదునా?
హాయ్ అంటుండు.
పడతారా?
అదొకటి అర్థమైంది ఇంగ్లీష్లో. ఏంటిది? మనిషి లేకపోతే పని చేయబడును అంటే ఏందో మరి. మనిషి లేకపోతే పని చేయబడును అంట. మీ ఊరైనా నిజపల్లి యాదగిరా? ఎవరో మరి. ఇంకొకటి హాయ్ అని వచ్చింది, ధన్యవాదాలు. మేమైతే పని మంచిగా చేస్తాం అన్న, మేము నీట్గా చేస్తాం.
లపం కలవలే, లపం కలవలే.
లపం కలవలేదా? కామెంట్ సరిగా చదువు. చదివినా కామెంట్ సరిగా చదువు. మనిషి లేకపోతే పని చేయబడును అంటావా? Right no. ఈ పనికి ఎంత సమయం పడుతుంది? ఈ పనికంట ఎంత సమయం ఎంత సమయం పడుతుందిరా?
తెలుపు ఉన్నాయి కదా,
సెల్ఫులు ఉన్నాయంటన్నా, జర టైం పడుతుంది.
ఎర్ర పొలం ఉన్నది కదా మళ్ళా.
చేయబడును, చెయ్యొద్దు. ఏంది? చెత్తకి తేడా ఉందియా?
ఆ?
చేయబడును, చెత్తకు చెత్తకి తేడా ఉందంట. ఏముందో మరి. అయితే మీ ఊరిలో కావచ్చు. ఎవరు కావచ్చు ఒకసారి చెప్పు వీళ్ళకు, మీ ఊరేనా?
ఓం నమః శివాయ.
ఈ పనికి ఒక ఇరవై నిమిషాలు పడుతుంది పైన.
అటు తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, ఏదో కొంచెం కొంచెం వస్తుంది. అటు తెలుగు రాదు, ఇటు ఇంగ్లీష్ రాదు.
అదే వస్తున్నాయి కామెంట్లు.
ఆ. మరి మొత్తమే రాదని చెప్తే ఫీల్ కారా? అందుకే ఏదో కొంచెం కొంచెం వస్తుందని చెప్పిన. అటు తెలుగు రాదు, ఇటు ఇంగ్లీష్ రాదు అంట. రాకనే కదా ఈ పనికి వచ్చినాము, వస్తే గీడు ఎందుకు వస్తాము, ఏమన్నా ఉండమా? మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు చెప్పండి, మా యాదగిరికి తెలుసుకోవాలని ఉంది. ఈ పనికి ఏమైంది, బాగానే ఉందిగా. మీరే బాగాలేదంటారు, మీరే బాగుందంటారు, మరి బాగానే ఉంది పని. చదువుకుంటే ఏసీలో కూర్చుంటాం కదా అంతే. ఈ పనికి ఏముంది, మాకు అన్నం పెట్టేది ఇదే ఇరవై సంవత్సరాలకెళ్ళి. మేము దీన్నే ప్రేమిస్తాం పనిని. అందరూ ఆఫీస్ పని చేస్తే ఈ పని ఎవరు చేస్తారు? మనం లేనిది వాళ్ళు నీట్గా ఉండరు, మనమే ఇల్లు నీట్గా ఫినిషింగ్ చేస్తాం. అందుకే ఇలా తయారు చేసిండేమో మరి. అందరు ఉండాలి, అందులో మనం ఉండాలి. మళ్ళా స్టార్ట్ అయ్యి నాకేం మళ్ళా స్టార్ట్ అయ్యి నాకేం పని లేదు కదా, మరి ఏం చేయమన్నావు? నా వాచ్ టైం
తినొద్దామా మరి పోయి?
అన్నమా?
ఆ.
ఇప్పుడు అన్నం తింటావా మళ్ళీ? ఇప్పుడే తిన్నాగా. ఏమన్నాడు ఇంకా సందులో పెయింట్ వేయాలంటుండా?
ఉమ్.
అసలు అలా చేయబట్టంది పెయింట్ ఎట్లేస్తారట? సూర్యబాయికి పంపించడం ఏమని చెప్పి ఏమేస్తాడు మరి అలా?
ఇక ఇక.
అట్లా చేసి సూరిబాయిని ఇరికిచ్చినారా? ఆ? సూరిబాయ్ అనుకోవచ్చు నా మెడకు రుద్దిరు ఏంది ఇది అని. రేపు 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 పని చేస్తావా? రేపు చేస్తావా పని?
ఫిఫ్టీ
రేపు ఫిఫ్టీ. నేనైతే టికెట్ బుక్ చేసుకోవాలి ఎల్లుండి. ఈరోజు పనులు చేస్తలేము. నేను టికెట్ బుక్ చేసుకోవాలన్నా వద్దా అర్థమవుతలేదు.
ఏం బుక్ చేసుకుంటావే?
అరే వస్తా అనుకున్నా కదా, పోవాలి.
తిరుపతి
ఆడికేరా పోయిన సంవత్సరం పోలేమా జనవరిలో? జనరల్లో పోయినా చూడు, టికెట్ బుక్ కాకపోతే.
వారం వారం నేను
ఆ, అటే పోవాలి అక్కడ.
ఆనందం అనుకో నువ్వు.
<laughs> ఎవరు రారు నాతో పాటు. నువ్వు రా అంటే నువ్వు రావు, తోలుకపోతే రండి అంటే వత్తలేవు.
వస్తుందా?
మళ్ళీ వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు వాచ్ టైం కావాలి, అందుకే లైవ్ పెట్టిన. ఒక ఐదు వందల గంటలు అయిపోతే
ఫినిషింగ్ పెట్టు ఒకసారి, ఫినిషింగ్ పెట్టు, గోడ ఫినిషింగ్.
ఆ? ఏం పెట్టాలి? కెమెరాలో కనపడదు కదా. ఫినిషింగ్ చూసుకోవచ్చు. మావాడు మంచి ఫినిషింగ్ చేసిండు, ఇలా వేసాడు, మంచిగా వచ్చింది ఫినిషింగ్ అయితే. ఇంకా పేపర్ కొట్టుకున్నాడే
తమ్ముడు, ఆ పిఓపి లైట్ లోపల టీవీ దగ్గర ఆడ లప్పం వేయాలిరా.
సెల్ఫ్లు.
సరే సరే,
ఆ లైట్లు ఇగో ఆ పైన లైట్ కూడా మొత్తము పైన ఇగో.
మొత్తం పోయిందా?
ఆ?
మొత్తం పోయిందా?
ఆ మొత్తం పైన అవే తేనెటీగలు పోయి మొత్తం గూళ్ళు కట్టుకుంటాయి ఆడ. మొత్తం ముద్ద ముద్ద కనిపిస్తుంది.
సరే పెడదాం.
ఆ ఆ మూడు లైట్లకు లోపల టీవీ
ఓ ఇలాంటి వాడు వాడు తగులుతాడు అప్పుడప్పుడు మాకు తలకాయలు ఖరాబ్ చేయనీక. ఎంత చేసినా కూడా ఆడో టచ్అప్ ఈడో టచ్అప్ ఉందని మా తలకాయలు తింటారు. పని చేసేదేమో బిల్డరు మాకు, వీళ్ళేమో ఇటు వచ్చి అది చెయ్యి ఇది చెయ్యి ఇది చెయ్యి అంటారు. ఒకసారి చేస్తే అయిపోయా, మళ్ళీ తర్వాత వచ్చి ఏదో పెడతారు, దానికి వచ్చి టచ్అప్ పెట్టు దీనికి వచ్చి టచ్అప్ పెట్టు అంటారు. మాకేం సంబంధం? ఒకసారి నేను ఫైనల్ చేసి ఇచ్చేసిన తర్వాత నాకు సంబంధం లేదు. ఇప్పుడు ఇది పెట్టినాం, ఇది అయిపోయింది, ఇప్పుడు దీనికి ఎవడన్నా ఖరాబ్ చేస్తే మాకు సంబంధం లేదు. ఇంకా మళ్ళీ పది సార్లు పెట్టాలంటే మాతోని కాదు. చేసింది పది సార్లు చేసుడు మనతో ఉండదు. ఏదన్నా ఒకేసారి నీట్ వేసి చేసాం, మళ్ళీ మళ్ళీ అంటే మాతో కాదు. అవుతుంది, డబ్బులు ఇవ్వాలి దాని తగ్గట్టు, అట్లయితే చేస్తారు. అది కూడా కష్టమే. ఎవరో బొక్కలు లైట్లు ఇట్లా బొక్కలు పెద్ద పెద్ద బొక్కలు పెట్టుకుంటారు లైట్ పాయింట్లు, దీనికి క్యాప్ సరిగా అవుతే పుట్టి మేము పెట్టాలి దానికి.